హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 2వ తేదీ మంగళవారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి జాతకులకు ఈ రోజున కలగబోతున్నటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటో కుటుంబ పరంగా, విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా, ఆరోగ్య పరంగా విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi జాతకులకు ఈ యొక్క జూలై మాసంలో 2వ తేదీ గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ రోజున Thularasi జాతకులకు ఎక్కువగా అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. మీ రాశికి రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు మీ యొక్క ఆరోగ్యాన్ని బలోపేతం చేసి తన సొంత రాశిలో ఉంటాడు. అయితే శుక్రుడు తిరోగమన స్థానంలో ఉండడం వలన మీరు విజయాన్ని సాధించడానికి అదనపు ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. కానీ మీరు క్రమశిక్షణతో కూడిన జీవన శైలిని అవలంబించాలి. దీని కారణంగా మీరు జీవితంలో వివిధ రంగాల్లో వివిధ పనులలో విజయం సాధించడం ప్రారంభిస్తారు. అయితే మీరు ఏదైనా ఒక విషయం గురించి ఈ రోజున గొప్పగా చెప్పుకుంటారు. మీరు పూర్తి చేయలేని కొన్ని విషయాలు పూర్తి చేశామని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి వాటిని మీరు ఖచ్చితంగా నివారించాలి. ఈ రోజున Thularasi జాతకుల కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి నెలకొంటుంది. మీరు మీ యొక్క మాటలను అదుపులో ఉంచుకోవాలి. మీరు కెరియర్ గురించి మాట్లాడితే గనక ఉద్యోగం చేస్తున్న వారికి ఈ రోజున Thularasi జాతకులకు మంచి విజయం సాధించే అవకాశాలైతే పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇందులో ఏ మాత్రము కూడా అసలు సందేహమే లేదు. అయితే వ్యాపారాన్ని నిర్వహించే వారికి ఈ రోజున మరింత అనుకూలంగా ఉంటుంది. వారు ధన లాభాలు పొందుకుంటారు. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అయితే వ్యాపారానికి సంబంధించి కాస్త ఖర్చులు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే వ్యాపారానికి సంబంధించి కాస్త ఖర్చులు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రొమాన్స్ తో పాటుగా ఈగోకి సంబంధించిన గొడవలు ఈ రోజున జరుగుతాయి. అయితే ఈ రోజు చాలా వరకు కూడాను మీకు శుభవార్తల మీద శుభవార్తలు కలగబోతున్నాయి. పరస్పర ప్రేమ సంబంధాలు మరింత వృద్ధి చెందుతాయి. కాస్త వాదనలు జరిగే అవకాశం కూడా లేకపోలేదు. ఈ రోజున Thularasi జాతకులకు చాలా వరకు కూడాను ప్రియమైన రోజుగా చెప్పొచ్చు. Thularasi ప్రేమికులు మీరు ఒక ప్రియమైన స్త్రీని కలుసుకోబోతున్నారు. వారు మీ స్నేహితులు కావచ్చు, లేకపోతే గనక మీ ప్రేమికులు కూడా కావచ్చును, లేదా వారు మీకు ఎంతో దగ్గరైనటువంటి వారు కూడా కావచ్చు. వారిని కలుసుకోవడం రీత్యా మీకు చాలా వరకు కూడా మానసిక తృప్తి అనేది కలుగుతుంది. వారితో కాసేపు కూర్చొని మాటామంతి పెట్టే ముచ్చట్లు కూడా ఈ రోజున జరగబోతున్నాయి. తత్ఫలితంగా మీకు గత తాలూకా జ్ఞాపకాలు గుర్తొస్తాయి. మీ జీవితంలో చాలా సంభ్రమాశ్చర్యాలు ఈ రోజున కలుగుతాయి. వారితో ఇంకాస్త సమయం గడిపితే బాగుండు అని చెప్పి అనిపిస్తుంది మీకు. అలాగే మీకు ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలగబోతుంది. పూర్వీకుల ఆస్తి అనేది కోర్టు సమస్యల్లో ఉన్నట్లయితే గనక వాటిలో ఈ రోజున తప్పనిసరిగా విజయాన్ని పొందుకోబోతున్నారు. కోర్టులో ఉన్నటువంటి సమస్యలు సంధి కుదుర్చుకుని సంధి మేర మీరు ఆకస్మిక ధన ప్రాప్తి పొందుకోబోతున్నారు. అయితే కోర్టు సమస్యలు కూడా తొలగిపోతాయి. తద్వారా కోర్టు సమస్యలు కూడా తీరిపోతాయి. మీకు చాలా వరకు కూడా ఈ రోజున ఊహించని శుభవార్తల మీద శుభవార్తలు అయితే పొందుకోబోతున్నారు. ఇన్నాళ్ల వరకు ఏదైతే కష్టాలు ఉన్నాయని బాధపడ్డారో Thularasi జాతకులు ఆ యొక్క బాధలకు కష్టాలకు ఈ రోజున తెరపడుతోంది. ఇది ముగింపు అని చెప్పక తప్పదు. ఇందులో సందేహం అస్సలు వలదు. ఇక విద్యార్థుల పరంగా చూస్తే కనుక చదువులో అనుకూల ఫలితాలు పొందుకోబోతున్నారు. మీరు కష్టపడి పని చేస్తారు. దానివల్ల విజయాన్ని కూడా సాధిస్తారు. వ్యాపారానికి సంబంధించి విదేశాలకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. తత్ఫలితంగా మీకు కలగబోయేది ఎక్కువ శాతం విజయమే అవుతుంది. అయితే మీరు ఏమిటంటే గనక కుటుంబ జీవిత పరంగా ఈ రోజున అనుకూలంగా ఉంటుంది. కానీ మీరు చాలా వరకు మీ యొక్క ప్రసంగాలపై, మాటలపై శ్రద్ధ వహించండి. అవసరం లేనటువంటి విషయాలు ఎన్నెన్నో ఏమేమో మాట్లాడుతూ ఉంటారు ఈ రోజున. కాబట్టి మీరు ఇతరులను ఆకట్టుకోవడానికి తొందరపడి మీకు సాధ్యం కాని వాటిని చేస్తామని చెప్పి వాగ్దానాలు చెయ్యొద్దు. ఎందుకంటే అవసరమైన సమయంలో మీరు ఆ మాటలను అమలు చేయలేకపోతారు. ఇతరుల గురించి మంచిగా ఆలోచించండి. స్వచ్ఛమైన మనసుతో ఇతరులతో మంచిగా మాట్లాడండి. దీని కారణంగా మీరు అందరికీ ఇష్టమైన వారిగా ఉంటారు. అయితే మీ కుటుంబ జీవితం సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది. మంగళవారం తిథి నాడు Thularasi జాతకులకు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పాలి. పరస్పర ప్రేమ ఈ రోజున పెరుగుతుంది. మీరు మీ కుటుంబ సభ్యులను ఎక్కువగా ప్రేమిస్తారు. మీ కుటుంబాన్ని ఏకం చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. అయితే మీకు మీ తండ్రి గారికి మధ్య కొన్ని వాదనలు జరిగే అవకాశం ఉంది. కావున మీరే సర్దుకుపోయే ప్రయత్నం చేయండి. మీరు ఈ రోజున సవాళ్లను కూడా ఎదుర్కొంటారు. ఈ రోజున మీ తోబుట్టువుల ప్రవర్తన మీకు కాస్త చిరాకు కలగచేస్తుంది. అయితే వారి ప్రేమను అందుకోవడంలో మాత్రం ఈ రోజున మీ సరళి బాగుంటుంది. వారు మీ ఆనందాన్ని పెంచడంలో కూడా బాగా సహకరిస్తారు. వృత్తిపరంగా చూస్తే Thularasi జాతకులు ఉద్యోగం చేస్తున్న వారికి బాగుంటుంది. అలాగే మంచి పరిస్థితులు ఏర్పడతాయి. సహోద్యోగులు మీకు మద్దతుదారులుగా మారతారు. వారి యొక్క సహకారం ఉద్యోగంలో బాగా పనిచేయడంలో మీకు చాలా వరకు కూడాను సహకరిస్తుంది. అయితే Thularasi జాతకులకు కఠినమైన ప్రయత్నాల తర్వాతనే ఈ రోజున ఇంతటి విజయం సాధించేలాగా సమయం కలిసి వచ్చింది. మీరు మీ సహోద్యోగులతో ఎవరితోనైనా కూడాను కఠినంగా మాట్లాడొద్దు. వారి పట్ల మీ యొక్క ప్రవర్తన చాలా మంచిగా కొనసాగాలి. ఇది మీకు అనుకూలము. ప్రభుత్వ రంగం నుండి కూడా లాభదాయకమైన అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కొన్ని పెద్ద పెట్టుబడులు ఈ రోజున పెట్టవలసి రావచ్చు. మీరు మీ వ్యాపార భాగస్వామిని కాస్త విశ్వసించే ప్రయత్నం చేయండి. వారు చెప్పేదానికి కూడా ఈ రోజున శ్రద్ధ వహించండి. ఇది మీ వ్యాపారానికి మాత్రం ప్రయోజనం చేకూరుస్తుంది. మీరు పురోగతిని సాధిస్తారు. ఏదైనా చర స్థిరాస్తిని స్వీకరించడంలో ఈ రోజు మీకు చాలా సహాయంగా ఉంటుంది. దీని కారణంగా ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు. అలాగే మీ రోజువారీ సంపాదనలో ఈ రోజున పెరుగుదల సాధ్యమవుతుంది. కానీ ఇది డబ్బును స్వీకరించడంలో మీకు సహాయపడుతుంది. స్థిరాస్తులుగా మార్చుకుని డబ్బును పొదుపు చేసుకోవడంలో, ఆదా చేయడంలో సమస్యలు తొలగిపోతాయి. మీరు మీ యొక్క డబ్బును తెలివిగా ఉపయోగించడంపై ఈ రోజున అత్యంత శ్రద్ధను కూడా కనబరుస్తారు. మొత్తం మీద చూస్తే గనక జూలై మాసంలో 2వ తేదీ మంగళవారం తిథి నాడు Thularasi జాతకులకు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పాలి. అంతా మంచిగా జరుగుతుంది. శుభం భూయాత్.